నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, తెలంగాణలో రేవంత్ రెడ్డి సర్కార్కు ముప్పు తప్పినట్టేనా అంటే అవుననే సమాధానం వస్తుంది. ఈ లోక్సభ ఎన్నికల్లో Congress తిరుగులేని విజయం సాధించకపోయినా ఆ పార్టీ ప్రభుత్వానికి వచ్చే నష్టమేం లేదన్న అభిప్రాయం చాలా బలంగా వినిపిస్తుంది. దీనికి కారణం బీజేపీతో సమానంగా సీట్లు తెచ్చుకోవడమే కాకుండా కేంద్రంలో బీజేపీకి సంపూర్ణ మెజార్టీ రాకపోవడం కూడా ఓ కారణమని అంచనా వేస్తున్నారు. అదే సమయంలో పక్క రాష్ట్రంలో TDP కూటమి ఘన విజయం సాధించడంతో రేవంత్ సర్కార్ ఊపిరి పీల్చుకున్నట్లే కనిపిస్తోంది. కేంద్రంలో మరోసారి మోదీ సర్కార్ వస్తే రాష్ట్రంలో Congress ప్రభుత్వం కుప్ప కూలిపోతుందంటూ ఎన్నికల ముందు BRS నేతలు కారుకూతలు కూశారు. ఏపీలో జగన్ మళ్లీ వచ్చినా తెలంగాణలో BRS తో కలిసి Congress ను ఇబ్బంది పెడతారని గుసగుసలు కూడా వినిపించాయి. కానీ ఈ ఎన్నికల్లో మొత్తం సీన్ మారిపోయింది. గత రెండు ఎన్నికల్లో బీజేపీకి భారీ మెజార్టీ అందించిన ప్రజలు ఈసారి మాత్రం సంపూర్ణ మెజార్టీని అందించలేకపోయారు. దీంతో రాష్ట్రంలో Congress హాయిగా ఐదేళ్ల పాలన చేసుకోవచ్చనే కాన్ఫిడెన్స్ Congress నేతలకు వచ్చిందట. పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీకి ఎక్కువ సీట్లు వస్తే ఆ తర్వాత తెలంగాణలో Congress ప్రభుత్వాన్ని పడగొట్టేస్తుందని KCR అంచనా వేస్తూ వచ్చారు. తమ పార్టీ సమావేశాల్లో కూడా ఇవే చెప్తూ వచ్చారు. వందకు పైగా ఎమ్మెల్యేలు ఉన్న తన ప్రభుత్వాన్నే కూల్చేందుకు బీజేపీ నేతలు ప్రయత్నించారని, Congress కు ఆ ఛాన్స్ ఇవ్వరని అనుకున్నారు. ఈ పరిస్థితి తీసుకురావడానికి ప్రత్యక్షంగానో పరోక్షంగానో KCR లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి సహకరించాలనే వాదనలు ఉన్నాయి. తెలంగాణలో Congress ప్రభుత్వం పైన ప్రజా వ్యతిరేకత పెరిగిందని చెప్పేందుకు BRS శ్రేణులంతా బీజేపీకి బీ టీమ్గా పనిచేసి ఆ పార్టీకి ఓటు వేశారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. అది లోక్సభ ఎన్నికల ఫలితాల్లో చాలా స్పష్టంగా కనిపించింది. లోక్సభ ఎన్నికల్లో తెలంగాణలో బీజేపీ ఎనిమిది సీట్లు సాధించిందంటే అది KCR సపోర్ట్తోనే అని రేవంత్ రెడ్డి చెప్పకనే చెప్పారు. అయితే కేంద్రంలో మోదీ సర్కార్ మిత్రపక్షాలతో మనుగడ సాగించాల్సిన పరిస్థితి ఏర్పడ్డాయి. అందున TDP దే కేంద్రంలో మేజర్ కీ రోల్ కూడా. అందుకే వారు తెలంగాణ ప్రభుత్వం జోలికి వచ్చే అవకాశం లేదు. ఇక రేవంత్ రెడ్డికి వ్యక్తిగతంగా మాత్రం పార్లమెంట్ ఫలితాలు తీవ్ర అసంతృప్తిని మిగిల్చాయి. ఆయన పైన హైకమాండ్కు, పార్టీ నేతలకు లేనిపోనివి చెప్పుకోవడానికి ఎక్కువ అవకాశం కల్పించినట్లు అవుతుంది. మహబూబ్ నగర్ పార్లమెంట్ స్థానంలో గట్టిగా పోరాడినా ఓడిపోవాల్సి వచ్చింది. అసెంబ్లీ ఎన్నికల్లో ఏడు చోట్ల Congress అభ్యర్థులు గెలిచినా పార్టీ ఓడిపోయింది. అదే సమయంలో గత ఎన్నికల్లో తాను గెలిచిన సిట్టింగ్ స్థానం మల్కాజ్గిరిను Congress ఓడిపోయింది. తాను పట్టుబట్టి BRS నుంచి తీసుకొచ్చి మరీ పట్నం సునీతా మహేందర్ రెడ్డిని మల్కాజ్గిరి బరిలో నిలిపారు. కానీ ఆమె ఘోరంగా ఓడిపోయారు. మహబూబ్ నగర్, చేవెళ్లలోనూ రేవంత్ రెడ్డి తాను పెట్టిన అభ్యర్థులను గెలిపించుకోలేకపోయారు. అదే సమయంలో మొన్న సొంత జిల్లాలో జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లోనూ BRS విజయం సాధించడం రేవంత్ను ఇబ్బంది పెట్టింది. ఇప్పుడు తన సొంత ఇలాకాలో బీజేపీ గెలుపుతో రేవంత్ను సొంత పార్టీలోని ప్రత్యర్థులు ఇరుకుని పెట్టే ఛాన్స్ కనిపిస్తుంది.
ఏది ఏమైనా పార్లమెంట్ ఎన్నికల్లో Congress ఎనిమిది స్థానాలు గెలవటం, బీజేపీకి కేంద్రంలో మెజార్టీ రాకపోవటం రేవంత్ సేఫ్ జోన్లోకి వెళ్ళినట్టేనని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరు చేసిన సపోర్ట్తోనే మేము సెవెంటీ కేకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.